శ్రీరామదూత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అయా, నా భక్తుడికిచ్చిన వరం చెడిపోతే నేను సహించలేను. అందుకే నీకోసం కాదు, ఈ ఆంజనేయుడి కోసం నేను నిన్ను గెలిపించాను. అది గ్రహించి అర్జున, అది గ్రహించి నీవు ఈ ఆంజనేయుడు నీకు రథపాలకుడై నీ జెండా మీద నిలిచి నిన్ను కపిధ్వజుడిగా చేశాడు. ఆంజనేయుడిని చూశావు కదా, ఇతను ఆనాటి ఆంజనేయుడి శక్తిలో 1000వ వంతు శక్తి కూడా చూపలేదు. అంత శక్తి గలవాడప్పుడు చూపించింటే అంతే. ఇంకా దీన్ని బట్టి నువ్వెంతో నీ శక్తి ఎంతో తెలుసుకో. నీ బతుకు నువ్వు బతకమని ఆంజనేయుడు చెప్పాడు కదా, ఆ మాట రోజూ తలుచుకో. దీనితో అర్జునుడు స్వాములిద్దరి పాదాలకు నమస్కరించాడు. నా గర్వం పోయి నా ధర్మం తెలిసింది. నా ధర్మయుద్ధంలో మీరిద్దరూ చేయూతనిచ్చి నన్ను నడిపించండి అని సవినయంగా మనవి చేసుకున్నాడు అర్జునుడు. నా ధర్మయుద్ధంలో మీరిద్దరూ చేరి నన్ను నడిపించండి అని మంచి సమయం అర్జునుడికి. ముందు జరగబోయేటువంటి యుద్ధకాలంలో వీళ్ళిద్దరూ అర్జునుడిని రక్షించటానికి ముందుగా జరిగినటువంటి ఈ కథ అని చెప్పచ్చు. అప్పుడు అర్జునుడు జన్మ జన్మలుగా విజయ పంథంలో ఇలా నడిపించుకుంటూ వస్తున్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామిని భక్తాంజనేయ స్వామిగా భక్తులు ఈనాటికి కూడా సేవిస్తూ ఉన్నారు. ఆ స్వామిని భక్తాంజనేయ సకల కార్యసిద్ధి ఆయన దగ్గరికి వెళ్ళి కార్యసిద్ధి ఆంజనేయ అని ఒక్క పర్యం స్మరణ చేసుకుంటే చాలు, స్వామి కరుణిస్తాడు. ఇక అవతారాల గురించి కొంచెం మనం చెప్పుకుందాం. స్వామి యొక్క అవతారం, ఆ అవతారంలో వీరాంజనేయ స్వామి అవతారాన్ని గురించి మనం చెప్పుకుందాం. కుడి భుజం మీద గదను ఉంచి దాని కాడను కుడి చేత్తో పట్టుకొని ఎడం చేయి నడుం మీద వేసుకొని కుడికాలు ముందుకు వేసి కయ్యానికి కాలు దువ్వుతూ ఉండే ఉగ్రమైన ఆంజనేయ మూర్తినే వీరాంజనేయ అవతారం అని అంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈ స్వామి ఎడం చేత్తో గదను పైకెత్తి పట్టుకొని కుడి చేతిని బాగా పైకెత్తి కొంచెం వెనక్కి విరిచి ఎవరినో కొట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాడు. ఇది కూడా వీరాంజనేయ మూర్తే.
అంటే పర్వతం కూడా మోస్తున్నాడని కూడా చెప్పచ్చులేండి. వీరాంజనేయమూర్తి తోక పైకి లేచి తల చుట్టూ తిరిగి ఓంకారంగా కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా సంతోషం వచ్చిందంటే ఆంజనేయ స్వామి తోక పైకెత్తి ఓంకార రూపంతో పెడతాడని చెప్తారు. సమస్త రూపాలతో కనపడేటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి. ఎన్ని కథలు మనం చెప్పుకున్నా చాలు. ఈ స్వామిని 18 అక్షరాల అష్టాదశాక్షరీ మంత్రంతో కానీ, లేక 24 అక్షరాల చతుర్వింశతాక్షరాల మంత్రంతో కానీ ఆ స్వామిని ఉపాసించాలి. వీటి యొక్క ధ్యాన శ్లోకాలు రెండు. చింతితార్థప్రదం దేవం శాంతాకారం మహాప్రభుం సంతతం చింతయే చిత్తే సంతతం చింతయే చిత్తే హనుమంత మనూపమం. హనుమంత మనూపమం. కోరిన కోరికలు తీర్చేవాడు, ప్రశాంతమైన ఆకారం గలవాడు, గొప్ప ప్రభువు. జై వీర హనుమానికి జై.